Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
నంద్యాల పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్ష రాసి అర్హత పొందిన విద్యార్థుల కొరకు రాష్ట్ర సాంకేతిక విద్య మరియు శిక్షణా మండలి, మంగళగిరి, ఆంధ్రప్రదేశ్ వారు పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు వెబ్ బేస్ డ్ కౌన్సెలింగ్ నోటిఫికేషన్ ను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ S C government polytechnic principal Shri G Shailendra Kumar గారు మాట్లాడుతూ IT base counselling ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు జరుగుతుందని, అభ్యర్థులు వారి పాలిసెట్ ర్యాంకు కేటాయించిన తేదీలలో కౌన్సిలింగ్ కి హాజరు కావాలని తెలియజేశారు.
పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ రాసి ర్యాంక్స్ పొందిన అభ్యర్థులందరికీ కూడా ఈ సంవత్సరం ప్రవేశాల కోసం కౌన్సిలింగ్ నిర్వహించబడుతుంది. స్టేట్ వైడ్గా ఇది జరుగుతుంది. మొదటగా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. డిఫరెంట్ ర్యాంక్స్ ప్రకారంగా మీకు నోటిఫికేషన్లో అన్ని వివరాలు కూడా ఇచ్చారు, న్యూస్ పేపర్స్లో కూడా పబ్లిష్ చేశారు. ఇరవై ఒకటో తారీఖు నుంచి మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా హెల్ప్ లైన్ సెంటర్స్లో వెరిఫికేషన్ చేయించుకోవాలి. సర్టిఫికేట్స్ ఒరిజినల్ సెట్ ఒకటి, తర్వాత జిరాక్స్ సెట్స్ రెండు తీసుకొని రావాల్సి ఉంటుంది. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీకు వెనక్కి ఇచ్చేస్తారు. జిరాక్స్ సెట్స్ మాత్రమే ఇక్కడ కౌన్సిలింగ్ సెంటర్లో పెట్టుకుంటారు. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్, ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నంద్యాలలో ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అయితే షెడ్యూల్డ్ ట్రైబ్ విద్యార్థులు మాత్రము మన జిల్లాకు సంబంధించి కర్నూలు ఎస్జిపిఆర్ పాలిటెక్నిక్లో వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అదేవిధంగా కొన్ని స్పెషల్ కేటగిరీస్ ఉంటాయి. ఎన్సిసి, స్పోర్ట్స్, పీడబ్ల్యూడి, తర్వాత CAP, scouts and guides, Anglo Indian, so ఇలాంటి కేటగిరీస్ అన్నీ కూడా విజయవాడ పాలిటెక్నిక్లో మాత్రమే ఈ స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీస్ అందరికీ కూడా ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ అనేటివి వీళ్ళు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఇరవై ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇరవై ఐదో తారీఖు నుంచి మీకు ఆ ర్యాంక్స్ రేంజ్ ప్రకారంగా ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆప్షన్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఒకరోజు అంటే ఒకటో తారీఖు, జూలై ఒకటో తారీఖు మీరు సేవ్ చేసిన ఆప్షన్స్ను మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఫైనల్గా మూడో తారీఖున మీ అలాట్మెంట్స్ అనేటివి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషను స్టూడెంట్స్ అందరికి కూడా వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్కు పంపడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు వెబ్ సెంటర్కి వెళ్ళి లేదా నెట్ సెంటర్లో కానీ వాళ్ళ అలాట్మెంట్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకొని వాళ్ళకు ఏ కాలేజ్ అయితే అలాట్ అయిందో ఆ కాలేజీలో ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనేది తీసుకెళ్ళి అక్కడ అడ్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ యొక్క ప్రాసెస్ అండి. I wish you all the best. Shailendra Kumar.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.